అంటే నేను I'm seeing a a different character provision మీలో నాకు కనిపిస్తున్నది.
హ్మ్.
అంటే ఈవిడ ఇలాంటివి కూడా చేయొచ్చు కదా, వరలక్ష్మి శరత్ కుమార్ అవి చేస్తున్న క్యారెక్టర్స్ అన్నది నాకు ఎప్పుడు అనిపిస్తుంది.
హ్మ్.
మీరు ఇప్పుడు చెప్తున్నారు ఇంకో రెండు పెద్ద సినిమాలు కూడా కమిట్ అయ్యాను నేను. అందులో మీరు తల్లి వేషం కాకపోతే బాగుండని అనుకుంటున్నాను నేను.
ఏమోనండి, ఏమి ఇస్తారో తెలీదు.
ఆ, మీరు కథ వినకుండానే ఓకే చేశారా ఏంటి?
అమ్మో, మీకు చెప్పకూడదు ఎప్పుడే ఈ విషయాలన్నీ రివీల్ చేయకూడదు.
అంతేనా?
Hmm.
Professional secret?
Yeah.
Professional. కానీ మీరు నిజం సినిమాలో, తేజ సినిమాలో ఒక ఐటమ్ సాంగ్ చేశారు కదా?
అవును. యాక్చువల్లీ అది ఐటమ్ సాంగ్ కాదండి, అది దానికి సీన్స్ ఉన్నాయి బిఫోర్, ఒక ఫైవ్ సిక్స్ సీన్స్ ఉన్నాయి.
ఉమ్,
ఆ సీన్స్ నుంచి ఆ సాంగ్ వస్తుంది అనమాట.
ఉమ్,
ఆ సీన్స్ అన్ని సినిమాలో ఎంత అయిందని సాంగ్ సీన్స్ అన్ని తీసేసి ఓన్లీ సాంగ్ ఒకటి పెట్టారు. అది ఐటమ్ సాంగ్ కాదు అది.
ఓకే.
లాస్ట్కి సినిమా మొత్తంలో చూస్తే అది ఐటమ్ సాంగ్ లాగా అనిపించింది. కానీ ఫస్ట్ మేము షూటింగ్ చేసినప్పుడు అంతా కూడా నాకు బిఫోర్ సిక్స్ సీన్స్ ఉన్నాయి. యాక్చువల్లీ వన్ సైడ్ మహేష్ బాబు గారిని ఇష్టపడుతూ ఉంటాను అనమాట నేను. తక్కువ కాస్ట్ బట్ చెప్పలేను, కానీ మనసులో ఇష్టాన్ని ఆరాధించడం అంటారు కదా, అట్లా ఆరాధిస్తూ చూసుకుంటూ ఉంటాను అనమాట ఆయన్ని.
అవును. ఓకే.
అట్లాంటి ఒక క్యారెక్టర్ అది. But some reasons.
అదే మొత్తానికి ఏదో రా మీకు మీ జాతకంలోనే ఎక్కడో చిన్న తేడా ఉందండి.
తెలుగు
పెద్ద హీరోల సినిమాల్లోనేమో వేషాలు పోయాయి, మహేష్ బాబు లాంటి సినిమాలో సీన్లు పోయాయి.
అవును. తెలుగులోనే అలా అయింది, ఎందుకో తెలియదు, తెలుగులోనే అలా అయింది. సో సెకండ్ ఇన్నింగ్స్ ఫుల్ఫిల్ చేస్తున్నానులేండి.
అదే కదా, అదే కదా.
Yeah.
అంటే ఆ రోజు మేము నిజం సినిమా చూసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీరు అన్నట్టుగా మాకు సీన్లు కట్ అయ్యి కట్టని తెలియదు కదా.
Hmm. అవును.
ఇన్నాళ్ళకి ఇన్నేళ్లకి ఇప్పుడు మళ్ళీ మీ నోట్లోంచే వింటున్నాం సీన్స్ కట్ అయ్యాయని.
ఓకే. Okay.
రాసి కూడా ఒక అలాంటి ఒక not character చేసింది నిజంలో, కంప్లీట్ గా వ్యాంప్ రోలే.
అవును, అవును. అవును.
రాసేప్పటికి హీరోయిన్ గా ఉంది కదా ఇంకా.
అవునవును, అవును.
మీ ఇద్దరు ఆ సినిమాతో <clears throat> కొంచెం తేడా కొట్టిందేమో మీకని నాకు అనిపించింది.
ఆ, ఆ సినిమా తర్వాతే నాకు ఆ సినిమా తర్వాత కొంచెం బ్యాక్ పెయిన్ కూడా, మాకు షూటింగ్లో చిన్న ఇన్సిడెంట్ జరిగింది.
ఏంటైందండి?
సో సాంగ్ జరుగుతున్నప్పుడు మాకు స్కిడ్ అయింది. స్కిడ్ అవడం వల్ల నా L four L five damage అయింది అప్పుడు.
అయ్యో.
డ్యామేజ్ అవడం, మహేష్ బాబు గారిది నాది ఒక స్టెప్లో.
ఉమ్.
సో డ్యామేజ్ అవ్వడం వల్ల నేను ఆల్మోస్ట్ నిజం తర్వాత ఒక సిక్స్ మంత్స్ బెడ్ రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది.
ఓ.
ఆ టైంలో రెండు మూడు సినిమాలు కూడా వదిలేయాల్సి వచ్చింది తమిళ్లో. సో అలా.
ఓకే. సో దానివల్ల ఒక ఆరు నెలలు మంచి సినిమాలు
ఆరు నెలలు ఒక రెండు మంచి సినిమాలు పోయాయి నాకు.
ఉమ్.
రె- రెండు మంచి సినిమాలు పోయాయి. నిజం తర్వాత ఇంకా తెలుగులో కూడా నేను ఏం చేయలేదు ఇంకా మూవీస్. అంటే కొంచెం ఆ సీన్స్ పోయాయి, ఇంత ఏంటి ఇలా జరిగింది అని కొంచెం డి- అంటే సిక్స్ మంత్స్ ఒకటే బెడ్ మీద ఉండేటప్పుడు డిప్రెషన్ లాగా కూడా అయిపోయింది నాకు.
అవును.
సో ఇంకా టోటల్గా అసలు తెలుగు చే లేకుండా తమిళ్, కన్నడ మీద ఫోకస్ చేసి అక్కడ బిజీ అయిపోయా. అక్కడ బిజీ అయినా ఇంకా వన్ ఇయర్ వర్క్ చేసిన తర్వాత నేను మ్యారేజ్ చేసుకున్నాను.
ఓకే, తెలుగు మీద కోపం వచ్చిందన్నమాట.
కోపం రాలేదు, ఎందుకో ఆ, ఎందుకు ఇలా సీన్స్ చేసాము అంటే అన్ని రోజులు వర్క్ చేసాము, వర్క్ చేసిన తర్వాత అది లేకపోతే అదొక రకమైన బాధ అనిపించింది.
విరక్తి కలిగింది. హండ్రెడ్ పర్సెంట్ పెయిన్ ఉంటుంది.
Yeah.
Pain ఉంటుంది, ఆర్టిస్ట్ గా పెయిన్ ఉంటుంది.
Hmm.
అంటే ఆరు సీన్లు ఉంటే వేరేగా ఉండేది కదా అనిపిస్తుంది కదా.
అవును. ఫస్ట్ మనకి ఒక క్యారెక్టరైజేషన్ చెప్పి మనకి నచ్చి మనం చేసినప్పుడు అది కాకుండా వేరే మొత్తం ఏదో తీసేసి ఒక సాంగ్ పెట్టేసి, సాంగ్ కూడా లేదు డే వన్ ఒక టూ త్రీ డేస్ సాంగ్ కూడా పెట్టలేదు, సాంగ్ కూడా తీసారు.
ఉమ్.
అప్పటికి నేను బాగా అదే బాలకృష్ణ గారి సినిమా ఓపెనింగ్ ఇవన్నీ పేపర్స్ లో వచ్చాయి అప్పుడు.
ఆ,
వచ్చినప్పుడు నాకు అప్పుడు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. చిన్న సినిమాలంతా కూడా నేను దున్నేస్తున్నాను కదా ఆ టైంలో. సో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. తేజ గారి ఇంటి దగ్గరికి వెళ్ళి ఫ్యాన్స్ అంతా కూడా బాగా గొడవ చేశారు.
ఉమ్.
అంటే నిజం చేస్తున్నానని కూడా అప్పుడు మనకు పేపర్స్ లో అంతా వచ్చేది కదా.
వచ్చింది అవును.
సో మా ఫ్యాన్స్ వెళ్ళి ఆయన ఇంటి మీద గొడవ చేయడం అది చేశారు.
ఓ
తర్వాత కూడా వాళ్ళకి కూడా అనిపించింది ఒక ఫోక్ సాంగ్ ఉంటే, ఆ సాంగ్ ఎలాగో తీసాం కదా అది ఉంటే బాగుంటుంది, ఈ ఇలా వీళ్ళ గొడవ కూడా సాల్వ్ అవుతుంది అని చెప్పి అప్పుడు ఒక ఫోర్ డేస్ తర్వాత సాంగ్ యాడ్ చేశారు.
తేజ గారు. ఓకే ఓకే అప్పుడు మళ్ళీ ఫ్రెష్ గా తీసారా?
లేదు లేదు, చేసి- చే- మొత్తం సీన్స్ సాంగ్స్ అన్ని చేసాము, అన్ని చేసాము.
తీసిందే. అన్నీ అయిపోయాయి. Okay.
ఇంకా ఆ సాంగ్ పెట్టారు సీన్స్ తీసేసి.
రైట్ రైట్ ఈ బాలకృష్ణ గారి ఓపెనింగ్ వెళ్ళడాలు గట్రా దాని వల్ల కదా.
అవును.
ఓకే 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 అండ్ మీకు ఇన్ జనరల్ గా ఆ జనరేషన్ హీరోస్ అంటే మీరు వచ్చినప్పుడు ఉన్న ఆ, చిరంజీవి గారు, నా ఇప్పటికీ వాళ్ళు స్టిల్ వెరీ స్ట్రాంగ్ సెట్.
అవును. అవునవును.
చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, వెంకటేష్, ఆ నలుగురు ఇప్పటికీ still very strong in the market.
అవును.
And Chiranjeevi గారిది ultimate position అనుకోండి, Ultimate position.
Ultimate, correct.
మీకు ఎవరితో నేను చేస్తే బాగుండు, అరే నేను ఛాన్స్ మిస్ అయ్యాను, ఛాన్సులు రావడం వేరే, నాగార్జునతో కానీ బాలకృష్ణ గారితో కానీ అలా ఆ హీరోలు ఎవరండి?
ఉమ్. నేను చిరంజీవి గారు అనుకుంటా. అంటే వీళ్ళిద్దరితో ఆల్రెడీ నాకు వచ్చి వచ్చి మిస్ అయింది కదా. బాలకృష్ణ గారితో ఆల్మోస్ట్ మేము ఓపెనింగ్ దాకా వెళ్ళాను, ఆ, నాగార్జున గారితో లుక్ టెస్ట్ చేశాను. సో అంటే నాకు కొంచెం వాళ్ళతో చేసిన ఫీలింగ్ ఉంది.
ఉమ్, ఉమ్.
చిరంజీవి గారితో అసలు ఆయనతో వర్క్ చేయాలని బాగుండేది నాకు.
ఉండేదా? ఓకే ఓకే చిరంజీవి అసలు అవకాశం రాలా, చేజారిపోయినా పర్లేదు.
రాలేదు, ఆ, ఇప్పుడు చేజారిపోయింది. అట్లీస్ట్ ఇప్పుడు నాగార్జున గారితో లుక్ టెస్ట్ చేసామంటే జస్ట్ కొన్ని ఫొటోస్ దిగాము, అట్లా చేసాము అంటే ఏదో కొంచెం చేసాము అన్న ఫీలింగ్ ఉంటది కదా.
అది కూడా లేదు చిరంజీవి
చిరంజీవి గారితో అసలు ఏం రాలేదు.
రైట్ రైట్ ఇప్పుడున్న హీరోల్లో మీకు after you became a mother బయట జీవితంలోనే కాదు, సినిమాల్లో కూడా After you became a mother ఎవరండి మీకు ఇప్పుడు బాగా అరే ఈ హీరోకి నేను మదర్ చేస్తే బాగుంటుంది?
um. హ్మ్. ఆల్మోస్ట్ అందరికీ చేశానండి ఇప్పుడు.
అవునా?
ఆల్మోస్ట్ అందరూ. ఆహ్, నాకు తెలిసి అల్లు అర్జున్ గారు ఒకళ్ళు లేరు. ఆహ్, అంతే, ఇంకా కొంచెం పెద్ద హీరోస్ లేరు. యంగ్ యంగ్ హీరోస్ అందరికీ నేను మదర్ చేసేసాను.
అందరికీ చేస్తారు. Okay okay very nice. ఇప్పుడు
Allu Arjun గారికి చేయాలి
కోరిక, ఇష్టం ఇష్టం ఇష్టం.
అని కోరిక అని కాదు, ఇష్టం అంతే.
అదే కోరిక అంటే మా అల్లు అర్జున్తో ఆయనతో హీరోయిన్ కాదు కదా, మదర్ వేషం చేయాలన్నది ఒక కోరిక.
యాహ్! ఆ! కాదు కాదు. యాహ్! అవును.
It's absolutely a desirable thing to happen.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మీరు ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ సినిమా ఏమో రేపటి ఏ అవకాశాలు వస్తాయి మీకు తెలియదు.
అవునవును.
దేవర సినిమా రిలీజ్ అయ్యాక
వస్తాయి డెఫినెట్‌గా. నే నేనైతే డెఫినెట్‌గా నమ్ముతున్నాను. ఎందుకంటే మాకు మనలో టాలెంట్ ఉంది. సో, మదర్ ఎలాంటి క్యారెక్టర్ ఇచ్చినా చేయగలం అనేది ఇది ఉంది. సో, ఫ్యూచర్ చాలా ఉంది. అన్ అన్ అందరూ అందరు అదే యంగ్ మదర్.
ఫ్యూచర్ చాలా ఉంది. Still still you are a very young mother.
అందరు యంగ్ హీరోస్ అందరికి చేస్తారు. నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్ పెద్ద హీరోస్ అందరికి mother.
Correct correct.
Yeah!
But you can take a turn into negative characters అలాంటివి ఏమైనా ఉన్నా కూడా.
అంటే యాక్చువల్లీ ఒక రెండు ప్రపోజల్స్ జరుగుతున్నాయి. మేబీ చేయొచ్చేమో అది కూడా.
చూసారా, నేను ఇన్నిసార్లు అంటే కానీ మీకు
అంటే నెగెటివ్ కాదు. ఒక మెయిన్ మదర్లీ మదరే మెయిన్ స్టోరీకి.
ఓకే
సో, అట్లాంటి అంటే నెగెటివ్ కాదు. అది నెగెటివ్ అనకూడదు. మదరే మదర్‌తోనే సినిమా. మదరే హీరోయిన్ మూవీకి.
ఓకే
అట్లాంటి ఒక రెండు స్టోరీస్ విన్నాను ఈ మధ్య. ఒకటైతే చేస్తున్నాం మంచి బ్యానర్‌లోనే.
ఏ బ్యానర్ అండి? అది కూడా సస్పెన్స్.
<laughs> చెప్పను.
అయ్యో మీరు చాలా సస్పెన్స్.
చెప్పనండి. అలా వెళ్ళి సెట్‌లో వెళ్ళి సెట్ వర్క్ జరిగిన తర్వాత సినిమా రిలీజ్ అయ్యేంత వరకు ఈ రోజుల్లో ఏమి నమ్మడానికి లేకుండా ఉంది. ఆహ్, So, అందుకోసమని చెప్పి నేను వాళ్ళు రివీల్ చేసి వాళ్ళు చెప్తే తప్పితే నా అంతట నేనుగా ఏ ఏ ఏ మూవీ గురించి చెప్పను.
That's correct. Correct, you are a correct perfect professional, ఇంక దానిలో డౌట్ లే.
yeah! <chuckles>
ఇప్పుడున్న హీరోలు అప్పుడంటే శ్రీదేవి సౌందర్య గారిని చెప్పారు, కానీ సౌందర్య సడన్ గా పోవడం మీకు బాధ అనిపించలే?
అమ్మో! నేను చాలా డిప్రెస్ అయ్యాను. చాలా అంటే చాలా. అసలు అంటే షాక్ అన్నమాట. అన్న మాకు ఫ్యామిలీ మెంబర్ లాగా తను నాకు. <smacks lips> Like Amar గాని, అది ఇద్దరు పోవడం అనేది అసలు, అస్సలు భరించలేకపోయామన్నమాట.
ఒకేసారి.
ఆ మంచిగా మా అమ్మ ఆ రోజే బిర్యానీ చేస్తూ బిర్యానీ ఆ షూటింగ్‌కెళ్ళొచ్చాను నేను చెన్నైకి. ఎళ్ళొస్తే అమ్మ బిర్యానీ చేయమ్మా నోరంతా చచ్చిపోయినట్టు అయిపోయింది అంటే మంచి బిర్యానీ చేయడానికి అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుందనమాట. అరౌండ్ లెవెన్ థర్టీకి ఏమో తెలిసింది కదా న్యూస్.
అవును.
అంతే. ఇంకేం లేవు, అన్నీ ఎక్కడెక్కడ పడేసుకున్నాము. అంతే. అసలు ఇంకా ఏడ్చిందని ఏడ్చినట్టే ఉన్నాను. అసలు చాలా అమ్మో! అది ఊహించుకోలేకుండా. అప్పటికి మా ఇద్దరి మధ్య చాలా అంటే లైక్ అక్కలాగా ఫీల్ అయ్యాను. అంటే నాకు ఎవరు సిస్టర్స్ లేరు, బ్రదర్స్ లేరు. సో, తనని ఒక అక్కలా ఫీల్ అయ్యేదాన్ననమాట. <smacks lips> ఏమున్నా షేర్ చేసుకోవడం కానీ, లైక్ అమర్ కూడా, అమర్ వదిన కూడా అట్లా బాగుండేవాళ్ళు. వాళ్ళ ఇంటికి వెళ్తే అంత చక్కగా చూస్తూ నన్ను బా నేను వెళ్తే మంచి ఆప్యాయంగా మన వాళ్ళు వచ్చారు అని పలకరించి అంత ప్రేమ పంచారు నాకు.
ఉమ్.
సో
లేకపోతే మీరు ప్రత్యేకంగా సౌందర్య పేరు చెప్పరు కదా. ఆ,
ఒక నటిగా తనంటే నాకు ఇష్టం, ఒక మనిషిగా కూడా తనంటే నాకు చాలా ఇష్టం. అంటే కల్మషం లేని ప్రేమని తన దగ్గర నేను చూసా.
బాగుంది నిజంగా. She a fair person.
Yeah, ఏమి ఆశించ ఏమి ఆశించకుండా.
ఫెయిరెస్ట్ పర్సన్. నాకు తెలుసు. ఆ, నేను కూడా చాలా ఆ, నాకు బాగా దగ్గర ఆ, సౌందర్య, వాళ్ళ బ్రదరు, వాళ్ళ మదరు, వాళ్ళ ఫాదర్ సత్యనారాయణ గారు, వీళ్ళందరూ కూడా I'm very close to their family.
ఉమ్, ఉమ్, Okay. Okay.
నేను కూడా I also felt very sad సౌందర్య పోయింది.
అవును. చాలా మంది చాలా మంది అసలు
అంటే అందరూ పోతారు అనుకోండి కానీ but the way she died.
అవును, అసలు మరి ప్రెగ్నెంట్ తో ఉండి అబ్బా, అది గుర్తు చేసుకుంటే ఇప్పుడు కూడా కన్నీళ్ళు వచ్చేస్తా ఉంటాయి.
Exactly, I understand, I understand.